హాయ్ హలో అండి, నేను బంగాళాదుంప కూర కోసం రెడీ చేసుకుంటున్నాను. దానికోసం 2 టమాటాలు, 2 ఆనియన్, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్టు, జీడిపప్పు ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుంటాను. అంతా పేస్ట్ లాగా చూడండి అలా అయిపోతుంది. ఆ పేస్ట్లో ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూనున్నర సాల్టు, అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూను ధనియా పౌడరు, ఒక స్పూను జీరా పౌడరు, మొత్తం అన్నీ కలిపేసుకుంటాను. కలిపేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుంటాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఇవన్నీ పచ్చివి కాబట్టి పచ్చివాసన అన్నీ పోయేదాకా కూడా ఉడికించుకోవాలి. ఇదంతా ఉడికిపోయినప్పుడు మనకి ఆయిల్ అంతా పైకి తేరుతుంది. కొంచెం ఆయిల్ వేసుకున్నా సరే పైకి తేరిపోతుంది. అప్పుడు మనకి ఇవన్నీ కూడా ఉడికిపోయినట్టు లెక్క. ఇలాగా మూత పెట్టేసుకుంటే ఉడుకుతుంది. ఇలా 3 బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం వలన కూర కూడా పాడవదు. ఈ కూర రైస్లోకి కాకుండా గ్రేవీల్లోకి, పుల్కాల్లోకి, గ్రేవీలా ఉంటుంది కాబట్టి పుల్కాల్లోకి, చపాతీల్లో కూడా బాగుంటుంది. ఇలా ఉడికేటప్పుడు ఆ ముక్కలన్నీ కూడా వేసేసుకుంటాను. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ ముక్కలన్నీ కూడా ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి కూర ఎంతసేపు ఉడికే పని ఉండదు. కూర కూడా నిలవ ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి, పుల్కాల్లో కూడా బాగుంటుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.